Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, గెలుపు మాత్రమే నీ చేతిలో చేరుతుంది. అది ఏంటో తెలుసుకోవాలంటే ఈ సాయి మాటలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన సాయినాథుని సందేశంలో చూడబోయేది, తల్లి, ఈ నా మాటలు విని ఈ రోజుని ఆనందంగా ఆస్వాదించు. నీకైన విజయం తానుగా నీ చేతిలో చేరుతుంది. నీ విజయం గురించి చెబుతున్నాను కదా బిడ్డ, నువ్వు ఏం చేసినా నిన్ను సరిచూసి గురిచూసి కొడుతున్నారు తల్లి. నీ నిర్ణయాన్ని దెబ్బ కొట్టాలని ఒక గుంపే అక్కడ కాచుకొని కూర్చుంది. కానీ నిన్ను మంచి ఎత్తుకు రావాలి, మంచి స్థాయికి రావాలి, నిన్ను గెలిపించాలని ఎవ్వరూ లేరు అనుకుంటున్నావు కదా. ఒకటి గుర్తుంచుకో, తుఫాను వచ్చినా గడ్డి పడిపోదు. ఎందుకంటే ఎక్కడైనా నిలబడాలని గడ్డి అలవాటు చేసుకుంది. తుఫాను వచ్చినా కూడా గడ్డి మాత్రం ఎటువంటి బాధిపు జరగదు. ఆ గడ్డి మరింత బలంగా పాతుకుంటుంది. అలాగే నీ గెలుపు రహస్యం కూడా తల్లి. ఎక్కడైనా ఎవరైనా ఎవరి దగ్గరైనా భయపడకుండా నీ లక్ష్యం చేరాలని అందరి దగ్గర అలవాటు చేసుకో. ఎన్ని మాటలు పడ్డా సరే కొంచెం ఓపికగా ఉండు. నీ భయాన్ని పూర్తిగా తొలగించుకో. నీ భయం, సంకోచం, బిడియం ఇవన్నిటినీ కొద్దిగా పక్కన పెట్టు. ఇక్కడ గెలవాలన్నా, జీవితంలో ఏదైనా సరే సాధించాలన్నా కొన్నిటిని అలవాటు చేసుకోవాల్సిందే. జీవితాన్ని జీవించడానికి అనేక పోరాటాలని నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ పోరాటాలలో ముందడుగు అనేది చాలా ముఖ్యం. ఒక మనిషి తన జీవితాన్ని జీవించాలంటే కొన్ని విషయాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది కదా, కొన్నిటిని దాటాల్సి కూడా ఉంటుంది. అలాగే కొన్ని విషయాల్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందమ్మా. అవి ఏంటి అంటే ఓపిక, నమ్మకం, ప్రేమ, ధైర్యం. కొన్ని కొన్ని కఠిన సందర్భాలు దాటాలని ఎదిరించాలి అంటే ఓపిక, నమ్మకం ముఖ్యం బిడ్డ. నీ జీవితంలో నిన్ను తల కిందులుగా మార్చే సందర్భం వచ్చిండవచ్చు. అన్నీ నిన్ను బాగా భయపెట్టుండొచ్చు. కానీ వాటిని దాటి రావాలి అనే ఒక నమ్మకం, ధైర్యం నీకు ఎంతగానో అవసరం. అలాగే ఆ నమ్మకం పోగొట్టుకున్న వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఆ నమ్మకాన్ని నా పలుకుల ద్వారా నేను నీకు ఎప్పుడూ అందిస్తూ ఉంటాను కదా. ఈ సాయి పలుకుల ద్వారా నీకు బలంగా, దృఢంగా మనసుని ఎక్కువ మనోధైర్యంతో నిలుపుతూ ఉంటుంది. నీటితో దీపం వెలిగించగలరు అన్న నమ్మకం ఉంది కదా.
ఈ బాబా వెలిగించి కూడా నేను చూపించాను. అలాగే ఈ సాయిదేవుడు నన్ను కాపాడుతాడని నువ్వు నమ్మకం ఉంచుకో. నీ నమ్మకాన్ని పెంచేందుకు ఎన్నోసార్లు ఇలాంటి సంకేతాలు నేను చూపించాను కదమ్మా. బాబా, నేను మాత్రం ఇన్ని శోధనల్ని ఎదుర్కొంటున్నాను, నన్ను మాత్రం నువ్వు పరీక్ష చేస్తూనే ఉన్నావు అంటున్నావేమో. మనది జన్మ జన్మల రుణానుబంధం తల్లి. నువ్వు గెలవాలి, నీ గెలుపు చూసి నేను ఆనందించాలి. ఇదే ఈ సాయి ఆశ. అలా చూడాలని నిన్ను ఎప్పుడూ కాచు కూర్చుని ఎదురు చూస్తూ ఉంటాను. నా బిడ్డ ఎక్కడికెళ్ళినా అక్కడ వస్తూ ఉంటాను. నువ్వు వద్దన్నా నిన్ను నేను చూసుకుంటూ ఉంటాను. నిన్ను దూరం పెట్టడం వల్ల పెట్టడం నా వల్ల కాదు తల్లి. నీకైనా ఒక కాలం తప్పక వస్తుంది. నీకని నిర్ణయించిన ఆ కాలం కోసం ఎదురు ఎదురుచూడు. ఆ కాలం నీకైన జయాన్ని తప్పక నీకు అందిస్తుంది. నీ సమయం వచ్చేంతవరకు కొద్దిగా ఎదురు చూసావనుకో, ఆఖరి క్షణం వరకు నమ్మకాన్ని వదలకుండా ఉన్నావనుకో, ఆ ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఆఖరి క్షణం వరకు నీ ప్రయత్నాన్ని కూడా ఆపవద్దు. ఆఖరిలో అయినా సరే నీకైన విజయం తప్పకుండా నీకు రాసింది కదా, ఆ విజయం నువ్వు చేరుకుంటావు. ఓడిపోవాలి అనే వాళ్ళ ముందు నువ్వు గెలిచి చూపించాలి అనుకుంటున్నావు చూడు, అది గొప్ప విషయం. నిన్ను తప్పక నీ సాయి గెలిపిస్తాడు. గెలుపు రహస్యం ఏమిటో నేను చెప్పినాను కదా, దాన్ని నువ్వు ప్రయత్నించి ఆచరించు. విజయం తప్పక నీకు వరిస్తుంది. ఈ సాయి మాటలు ఎప్పుడు కూడా వమ్ము కాదు తల్లి. ఈ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.